ఏ అందరూ సైలెంట్ ఉన్నాను, అందరూ సైలెంట్ ఉన్నాను. లే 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 నువ్వు వీడికి అల్లరి చేస్తావు, బాగుండే ప్రభుత్వాన్ని గబ్బులు చెప్తాను. ఏ అక్కడ కాదు, ఇక్కడ తిరుగు.
ఎక్కడ వెనక
వెనక్కి కాదు, ముందర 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 రా.
ఏడా? నేను ఎవరో కానీ బయట చెప్తా కానీ నువ్వు ఫస్ట్ బయటికి రా.
బయట బయటే ఉన్నారా? నేను స్పీకర్ల దగ్గరే ఉన్నాను.
మీ అమ్మతో నాకు కనపల్లా.
ఏ అక్కడ కాదురా, ఇక్కడ ఇక్కడ రా, వెనక్కి కాదురా, ముందరికి.
ఎక్కడ
ఏ అక్కడ కాదురా, ఇక్కడ రా.
ఎక్కడ ఎక్కడ ఎవరు నువ్వు?
ఇప్పుడు కనిపించినా ఏంటి కలర్ చేస్తాడు?
ఎవరు నువ్వు? మీరంతా ఎవరు? ఈ లైట్లు ఏంది, ఈ కథ ఏంది, ఇదంతా ఏంది ఇది?
ఇది వినాయకుని దగ్గర ప్రోగ్రామ్ జరుగుతుందిరా.
ఎవరు ఎవరిని అడిగి పెట్టావు నువ్వు?
అంటే ఎవరినన్ను అడగల్లా?
నన్ను అడగల్లా.
అంటే నువ్వు పెద్ద సీఎం
ఈ ఊరికే డాన్
డాను, నీ పేరేందిరా?
డాన్ సీను,
డాన్స్ సీను. బాబా బాబా పెద్ద డాన్స్ సీను అయితే
కోటాస్ డాన్ సీను.
కోటారు డాన్స్ సీను. బాబా నేను ఎప్పుడే కానీ వినలే కదరా, కోటార్స్లో ఇన్నేళ్ళు ఉన్నాను.
ఎవరన్నా అడుగు, అరవై ఏళ్ళ ముస్లింలు అడుగు.
అరవై ఏళ్ళ ముసలి అమ్మకు నువ్వేం చేస్తావురా?
నా వాళ్ళ పోయి నా దగ్గర వాళ్ళ దగ్గర పోయి నా పేరు అడుగు చెప్తారు.
వాళ్ళ వాళ్ళ దగ్గరికి నువ్వు నీ పేరు అడగల?
అడుగు అడుగు పోయి పోయి అడుగు పో.
అడిగల అడిగేదాకా ఉంటావా?
అప్పో ఆ మూల పోయి మా ఎవరిని అడుగు చెప్తుంది.
అంటే ఆయా కూడా తెలుసా
అందరికీ తెలుసు డాన్ సీను.
డాన్స్ సీను.
ఇవన్నీ ఎవరిని అడిగి పెట్టావు నువ్వు?
ఇప్పుడు నీకేం కావాలో చెప్పు.
నాకు మంచి పాట కావాలా, నా పాట కావాలా.
ఏం పాట కావాలా? నీ పాట నీ పాట ఏందో చెప్పు.
అలా ఊరందరికీ తెలుసు, నీకు తెలుసా?
ఊరందరికి ఏం తెలుసురా?
ఊర్లో జనాలు అడుగు చెప్తారు.
ఏంటి అడగల్లా?
పోయి నా పాట ఏందో అడుగు, వాళ్ళు అడుగు చెప్తారు. వాళ్ళు
నీ పాట అందరికీ తెలుసునా?
అందరికీ తెలుసు, నీకే తెలుసు.
అందరికీ తెలిసింటే నాకు తెలుసు కదరా.
నువ్వు ఊర్లో ఉంటే కదా తెలిసాకే.
ఆరేం లాగరా ఉండబట్టి నేను.
ఆ పోయి ఊర్లో పోయి నా పాట ఏందో అని అడుగు, వాళ్ళు చెప్తారు.
ఏం పాట అబ్బా, నీకేమని తెలిసిన చెప్పు.
మాకేం తెలుసప్పా, మేము కొత్తగా చూస్తున్నామని.
కొత్తగా చూస్తున్నారంట్రా.
డాన్స్ సీను ఇడ.
సర్లే కానీ ఏం పాట నువ్వు డ్యాన్స్ చెయ్యి, ఆ డ్యాన్స్ చేసే దాంట్లో చూపి నీ మొగతనం ఏందో.
లేదు లేదు, నువ్వు ఊరోళ్ళు అడిగితే రాపో, నేను చెప్తా.
ఊర్లో వాళ్ళు అడిగినేంలే కానీ నీకు పాట ఏందో చెప్పు, పాట పెడదాం.
నేను రెండేళ్ల కింద పాట డాన్స్ చేసినా.
అరే ఇప్పుడు ఏం పాట కావాలో చెప్పు. ఇదంతా కాదురా, నువ్వు డ్యాన్స్ చేసి నువ్వు అందరితోనూ బాగా అనిపించుకున్నావు అంటే నిన్ను ఒప్పుకుంటారు. నేను పాట పాట ఎంత కూరుంటే అమ్మో, ఎంత ఊపుంటే అమ్మో, నీ కొడుకుల బిడ్డలు చల్లంగుండా తల్లో దండం పెడతా అమ్మ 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 అమ్మ. ఎంత కూరుంటే అమ్మో.
పాట పాట ఏరేది పెట్టాలంటే పెట్ట అందుకే వేసినాంలే సార్, వేసినాం. వేయండి అబ్బా. ఏం పాట కలప్పా ఇవారు?
నేను పుట్టింది గోల్కొండ, పెరిగింది నల్గొండ, అడక తినేది హనుమకొండ. నీ అవ్వ కడుపు నీ అయ్య కడుపు సల్లగుండ, నిన్నెట్లా కన్నరే పిచ్చి ముండా. నీ రంగు కట్టే మసిబొగ్గు, నిన్ను చూస్తే పోది సిగ్గు, ఏడులకెళ్ళి తప్పించుకొచ్చినవో చెప్పరాదే. నీకు చెయ్యుంటే కాలు లేదు, కాలుంటే చెయ్యి లేదు, ఇవ్వనున్నగాని అసలు తలకాయనే లేదే. ఓ పంగా కాళ్ళదాన వంగలేని దొంగదాన లవ్వన్న జయరాల లచ్చమ్మ రాలే కోటమ్మ. ఓ చీపురు కట్టల మీదాన చీపురు జట్టు పట్టిదాన చిప్పన్న పట్టుకోవ చిట్టమ్మ, నాకు చిల్లరన్న ఆడుకోవ చిట్టమ్మ. నాకు బంగుళాలు లేకున్నా పెద్ద పెద్ద బస్టాండ్లున్నాయే, అన్ని బజార్లు తిరగనీకి నాకు బాటకొక్క బస్సు ఉన్నదే. నాకు బంగుళాలు లేకున్నా పెద్ద పెద్ద బస్టాండ్లన్నీ నాయే, అన్ని బజార్లు తిరగనీకి నాకు బాటకొక్క బస్సు ఉన్నదే. ఓ పంగా కాళ్ళదాన వంగలేని దొంగదాన లవ్వన్న జయరాల లచ్చమ్మ, నా కొవ్వన్న తీయరాల కోటమ్మ. ఓ చీపురు కట్టల మీదాన చీపురు జట్టు పట్టిదాన చిప్పన్న పట్టుకోవ చిట్టమ్మ, నాతో చిల్లరన్న ఆడుకోవ చిట్టమ్మ. అవులా పోరి. ఏయ్! వా పోరి. రా రాదే. పాసిపోయిన పువ్వున్న పులిసిపోయిన పప్పున్న నేనే తింటనే లగ్మా, నీకు తెచ్చి పెడతనే ఉప్మా. పంజాబీ డ్రెస్ తెత్త పర్ర పర్ర చింపేత్త ఫ్యాషన్ గుంటదే పద్మ, నేను పట్టుకుంటా నీ గద్మ. నువ్వు బక్క కుక్క లెక్క ఉన్నా అరే బట్టలెత్తే మంచిగుంటవే, ఒక్క కాలు సైడ్ లేకున్నా నువ్వు చూడనీకి సూపర్ ఉంటావే. నువ్వు బక్క కుక్క లెక్క ఉన్నా అరే బట్టలెత్తే మంచిగుంటావే, ఒక కాలు సైడ్ లేకున్నా నువ్వు చూడనీకి సూపర్ ఉంటావే. ఓ పంగా కాళ్ళదాన వంగలేని దొంగదాన లవ్వన్న జయరాల లచ్చమ్మ, నా కొవ్వన్నది రాల కోటమ్మ, ఓ చీపురు గట్టల మీదాన చీపురు జుట్టు పట్టిదాన చిప్పన్న పట్టుకోవ చిట్టమ్మ, నాతో చిల్లరన్న అడుక్కోవ చిట్టమ్మ. ఆల్ ఇండియా అంతగాని నన్ను చూసి.
ఎన్నిసార్లు వెళ్ళి ఈ పాటకే పల్లా ఈ పాటకే వెళ్ళా నీకు?
ఏ ఎన్నిసార్లు వేసినావురా? ఒకరికని చెల్లా నీ పాట.
పుష్యములు అడుగు,
ఏ ఏంది అల్లరి పాటలు రా?
ఊర్లో పుష్యములు అడుగు, నా పాట ఎట్లా చెప్తుంది.
ఆయా
మా యువత పోతాను చూద్దా చూస్తావా నువ్వు?
పాప ఎవరో యాభై పాప నేను చూన్నావా?
మా యవ చెప్తుంది, నేను మా యవ చెప్తుంది, నేను ఫస్ట్ పాట ఎట్లుందో చెప్పవా? చూడు మా యవ ఒప్పుకుందా లేదా?
బాగుందా? ఓ ఎవరికే కానీ యూత్ కి ఎవరికి నచ్చదా ఈ పాటలు? ఏందిరా చెప్ప పట్టుకో ఏందిరా?
మా పాపకి తెలుసు, మా బాబాకు బాగా తెలుసు తెలుసా? మా ఇంకో అడుగుతా చూడ,
ఓ ఇక నా చాలు కానీ రా, నీ అవతారం చాలురా.
ఇంకోసారి మా యవ్వ మా నా పాట ఎట్లుంది మా యవ్వ నోట్లో
ఓ ఎట్లుందావా? బాగుందా? చూసినావా నువ్వు?
చూసినావా పాట?
చూసిందాడు చూడు మా యవ్వ ఎట్లా చెప్తా నా గురించి.
నువ్వు ఇక్కడ రా, ఇక్కడ రా, నీ అవతారాలు చాలరా.
ఇప్పుడు చెప్పు, నీ గొప్ప కాదా?
ఏం గొప్పరా నువ్వు? ఉండరా, ఆ పలక ఇక్కడ తేరా.
మా యవ్వ చెప్పిందా లేదా నేను గొప్ప కాదని? మీ ఊర్లో ఎవరన్నా ఇంత మగోడు ఉన్నాడా నా మాత్రం డాన్స్ చేసేవాడు?
మగోడు మగోడు ఉన్నాడు కానీ పోతే బాగుంటది.
రేపొత్తా, రేపొత్తా నేను పోయిస్తా, రేపొత్తా రేపొత్తా, బాయ్ బాయ్.
ప్రోగ్రామ్ అంతా కప్పులు లేపుతాను. ఏ బాగా.